హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు ఒక సమ్మర్ juice అయితే చూపించాలనుకుంటున్నానండి. కర్బూజాతోటి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఎండలోంచి వచ్చినప్పుడు కానివ్వండి, ఇంట్లో ఆడవాళ్ళు పనిచేసి అలసిపోయినప్పుడు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా ఒక juice అయితే ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎంతో బలం వచ్చినట్టు అనిపిస్తుంది మీకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మీకు ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు కానీ చిన్ని చిన్ని ఫంక్షన్స్ అప్పుడు ఈ విధంగా మనం ఎక్కువ మోతాదులో చేసుకుని వాళ్ళకి అందిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయితే అవుతారండి ఈ juice అయితే. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే నేనైతే ఒక కర్బూజాకాయ తీసుకున్నానండి. దాన్ని పైన తొక్కంతా తీసేసుకున్న తర్వాత వీటిని అయితే రెండు ముక్కలుగా కోసి మధ్యలో సీడ్స్ అన్నీ తీసేసుకుంటున్నాను. ఈ విధంగా పక్కకి సీడ్స్ సీడ్స్ దాంట్లో పడకూడదండి juice లో. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాం మొత్తం అన్నిటినీ. ఈ విధంగా నేను మొత్తం అంతా కట్ చేసుకునే పీసెస్ అన్నీ జార్లో వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్న వాటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం juice లా తయారైన తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకుందామండి juice ని. ఇలా juice చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మిగతా ప్రాసెస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బౌల్లో తీసుకుని మొత్తం juice అంతా ఈ విధంగా మెత్తగా ఆడుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. చల్లగా ఉంటుంది లోపల. మనం ఈ ప్రాసెస్ చూద్దాం, ఇది కూల్ అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను సగ్గుబియ్యం హాఫ్ కప్ తీసుకున్నానండి. వీటిని ఒక బౌల్లో ఉడికించుకోవడానికి వేసుకుని శుభ్రంగా కడిగి దానికి ఒక హాఫ్ కప్కి నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసానండి. ఎందుకంటే మీకు చిక్కబడిపోతూ ఉంటాయి కాబట్టి సగ్గుబియ్యం కొద్దిగా ఎక్కువగానే వేసానండి. అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలి కాబట్టి ఈ విధంగా సగ్గుబియ్యం దగ్గరుండి తిప్పుతూ ఉడికించుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకుండా అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఉడికించిన సగ్గుబియ్యంలో మనం పాలు పోసుకుని మరిగించుకోవాలి మళ్ళీని. చూసారు కదండి, ఒక గిన్నెలో అయితే నేను ఒక పావు లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. ఆ juice కు సరిపడగా ఒక కాయకి పావు లీటర్ పాలలో మనం ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా దీంట్లో వేసేసుకుని బాగా మరిగించుకోవాలండి పాలని ఈ విధంగా. ఇది చాలా ఈజీ అండి, మనకు అందరికీ తెలిసిన ప్రాసెసే కదా. అందరూ మనం సగ్గుబియ్యం జావ అందరం కాసుకుంటూ ఉంటాం కదండి, నీరసంగా ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు. ఇదైతే అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే నేను ఒక ఐదు స్పూన్లు ఆరు స్పూన్ల వరకు పాలపొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉంటే కనుక వేసుకోవచ్చు, లేకపోతే లేకపోయినా పర్వాలేదు. పాలపొడి అయితే వేస్తానండి నేను టేస్ట్ కోసం కొద్దిగా. మరిగే పాలల్లో ఇలా తిప్పేసుకుని ఈ పాలలో ఉండలు లేకుండా పిండిలోని కొన్ని పాలు వేసి మొత్తం కలుపుకున్న తర్వాత మరిగే పాలల్లో అయితే వేసేస్తున్నానండి, కొంచెం చిక్కతనం కోసం.
రుచి కోసం కూడా వేస్తున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇదంతా వేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కబడుతున్నాయండి పాలు. చిక్కబడిన తర్వాత దాంట్లోకి మనం హాఫ్ కప్ పంచదార కూడా వేసేసుకుంటున్నానండి తీపికి సరిపడగా. కొంచెం తీపిగా తాగేవాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ వేసానండి ఆ పాలకు సరిపడగా. ఈ సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత మొత్తం చల్లార్చుకోవాలండి. ఈ పాలు పక్కకు పట్టుకెళ్ళి ఈ విధంగా ఇలా మరిగిన పాలని చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న juice ఇది కూడా మిక్స్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే దీంట్లో కొంచెం సబ్జా గింజలు కూడా నానబెట్టి అయితే వేసానండి. మీకు చూపించలేదు ప్రాసెస్. అవి కూడా చల్లదనం కోసమేనండి. సమ్మర్లో మనం ఎక్కువ తాగుతూ ఉంటాం కదండి సబ్జా నీళ్ళు. అవి కూడా నానబెట్టిన గింజలు వేసాను, మార్నింగ్ నానబెట్టినవి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఈ విధంగా ఇప్పుడే సర్వ్ చేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం కూలింగ్లో పెట్టాం కదండి juice. ఇదంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసుల్లో వేసేసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thank you అండి.